SK news Telugu ఛానల్కు స్వాగతం.
కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి బాటలో సంక్షేమ పథకాలు కావాలంటే జగనన్నతోనే సాధ్యం అని కళ్యాణదుర్గం నియోజకవర్గ వైసిపి అభ్యర్థి రంగయ్య కంబదూరు పరిధిలోని పలు గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో పేర్కొన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు మండల పరిధిలోని పలు గ్రామాలలో కురాకులపల్లి, అయ్యంపల్లి, అచ్చంపల్లి, కోటగుడ్డం, ఒంటారెడ్డిపల్లి, జెల్లిపల్లి, కుర్లపల్లి, మందపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారం రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా రంగయ్య మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో మతం, కులం, పార్టీలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను పారదర్శకంగా అందించిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ మాత్రమే అని అన్నారు. సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా జరిగిన ఐదు సంవత్సరాల్లో జగన్ నూట ముప్పై రెండు సార్లు బటన్ నొక్కాడు, అంటే నెలకు రెండుసార్లు బటన్ నొక్కాడు. ఇప్పుడు ప్రజలను ఐదు సంవత్సరాల తర్వాత కేవలం రెండుసార్లు బటన్ నొక్కి ప్యాన్ గుర్తుకు మీరంతా మీ ఓటు అనే బటన్ నొక్కాలని కళ్యాణదుర్గం వైసిపి అభ్యర్థి రంగయ్యకు, పార్లమెంట్ అభ్యర్థి శంకర్ నారాయణకు మీ ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేశారు. ప్రతి గ్రామానికి త్రాగునీరు, సాగునీరు, రోడ్లు, బీటీపీ డ్యాం నుంచి కాలువలు తవ్వించి నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు అందిస్తాం అన్నారు. అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామాల ప్రజలు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నలభై ఎకరాలకు అనేది సందర్భంగా మీకు మరొకసారి గుర్తు చేస్తున్నా. కళ్యాణదుర్గం.
గట్టి మెజారిటీ వస్తుందని అనిపిస్తూ ఉంది. డిపాజిట్లు గల్లంతు చేయండి వాళ్ళవి. వంటారెడ్డి బూత్లో కూడా మనకు భారీ మెజారిటీ తీసుకురండి. జగనన్న ఏం చేసినాడో మీకు తెలుసు. నూట ముప్పై సార్లు బటన్ నొక్కినాడు. నూట ముప్పై సార్లు బటన్ నొక్కాలంటే ఐదు సంవత్సరాల్లో నెలకు రెండు సార్లు నొక్కితే కానీ నూట ముప్పై సార్లు అవ్వాలి. మిమ్మల్ని రెండు సార్లు బటన్ నొక్కమని అడుగుతున్నాడు ఐదు సంవత్సరాల తర్వాత. ఎమ్మెల్యేగా నాకు, తలారంగయ్య నాకు, కురుబ శంకరనారాయణకి ఎంపీగా ఇక్కడ బటన్ ఫ్యాన్ మీద నొక్కితేనే జగనన్న అక్కడ సీఎం అయ్యేది. జగనన్న ఎప్పుడు కూడా కులం గాని మతం గాని పార్టీ గాని చూడకుండా పథకాలు ఇచ్చి ఉన్నాడు, చూడకుండా పథకాలు ఇచ్చున్నాడు. మనం ఎప్పుడు పార్టీ చూడలే. జనసేన వాళ్లకు డబ్బులు ఇచ్చి ఉన్నాం, తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చాం, కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చాం, కమ్యూనిస్టులకు కూడా డబ్బులు ఇచ్చి ఉన్నాడు మన వాలంటీరు. కానీ జన్మభూమి కమిటీలు వచ్చినప్పుడు అట్లా చేయలే. ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసుకునే మిగతా వాళ్ళకి ఇచ్చారు. గెలిచి వచ్చిన తర్వాత నేను ఇక్కడ నడిబొడ్డున నిలబడి చెప్తూ ఉన్నాను, మీ ఊర్లో వాటర్ ప్లాంట్ కానీ మినరల్ వాటర్ ప్లాంట్ కానీ తయారు చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
ఈ నియోజకవర్గంలో రోడ్లు మెరుగుపరుస్తామని తెలియజేస్తున్నాం. సాగునీరు తాగునీరు ఇస్తామని తెలియజేస్తున్నాం. పద్నాలుగు నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇవ్వకుండా కాంట్రాక్టర్ అలసత్వం వహించి ఇప్పుడు ఆయనే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండి తెలుగుదేశం పార్టీ తరఫున అబద్ధాలు చెప్తున్నాడు. అబద్ధాలు చెప్తున్నాడు ఆయన, అబద్ధాలు చెప్తున్నాడు ఆయన. మనం చెప్పట్లేదు. ఎప్పుడైనా తవ్విండాల్సింది కాలువలు తవ్వింటే, బీటీపీ ప్రాజెక్టుకు కాలువలు తవ్వింటే సముద్రంలోకి నీళ్లు పోకుండా, మీకు అందరికీ తెలుసు ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు మంచి వర్షాలు పడ్డాయి. మన కాలువల ద్వారా మనకి నీళ్లు వచ్చి ఉండేటివి. అందువల్ల ఆ పని చేయని కాంట్రాక్టర్ను కూడా తొలగిస్తామని తెలియజేస్తూ ఉన్నాను. పని చేయని కాంట్రాక్టర్ను కూడా ఇంటికి పంపిస్తామని చెప్తున్నాను. అందువల్ల ఈ విషయాలన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగో తేదీన నేను నామినేషన్ వేస్తున్నాను కళ్యాణదుర్గంలో. మీరందరూ వచ్చి ఆశీర్వదించండి. నామినేషన్తో నాతో కలవండి. ఇంకా ఇంతకంటే చెప్పాల్సిందేం లేదు. మే పదమూడో తారీఖున, ఇరవై ఒకటి రోజుల తర్వాత మే పదమూడో తారీఖున పోలింగ్ ఉంది. ఫ్యాన్ గుర్తు మీద రెండు సార్లు, ఎమ్మెల్యేకి ఒకసారి, ఎంపీకి ఒకసారి, ఫ్యాన్ గుర్తు మీదనే నొక్కండి గట్టిగా. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. ఓకేనా? Thank you, thank you, thank.